తెనాలి జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో హెచ్ఐవి ఎయిడ్స్ బాధితుల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన క్యాన్సర్ స్క్రీనింగ్ సెంటర్ను సెంటర్ ఫర్ డిసీజ్ కంట్రోల్ బృందం పరిశీలించారు. సెంటర్ పనితీరును బృందంలోని అధికారులు ప్రశంసించారు.
తెనాలి ప్రభుత్వ జిల్లా వైద్యశాలను సెంటర్స్ ఫర్ డిసీజ్ కంట్రోల్ బృందం శుక్రవారం సందర్శించారు. హెచ్ఐవి ఎయిడ్స్ బాధితుల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన క్యాన్సర్ స్క్రీనింగ్ సెంటర్ను వారు పరిశీలన చేశారు. గత ఏడాది డిసెంబర్లో ఇక్కడ ప్రారంభించిన క్యాన్సర్ స్క్రీనింగ్ సెంటర్ పనితీరును పరిశీలించారు. తెనాలి సెంటర్లో 2143 హెచ్ఐవి మహిళలకు క్యాన్సర్ స్క్రీనింగ్ చేయడం జరిగిందని, అందులో ఇద్దరికి క్యాన్సర్ ఉన్నట్లు తేలిందని, మరో ఇద్దరు క్యాన్సర్ లక్షణాలతో బాధపడుతున్నట్లు ఈ పరీక్ష ద్వారా తెలుసుకున్నట్లు సిడిసి టీంకి మెడికల్ ఆఫీసర్లు తెలియజేశారు. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ సెంటర్ పనితీరును పరిశీలించిన సిటీసీ బృందం సెంటర్ పనితీరుని అభినందించారు. అనంతరం వైద్యశాలలోని పలు విభాగాలను, అక్కడ అందిస్తున్న సేవలను పరిశీలించారు. ఈ బృందంలో సిడిసి జాతీయ deputy director Lori Fuller, CDC జాతీయ lead adviser doctor Sanjeev Varma, PEPFAR coordinator doctor Rajendra Prasad, Share India APD Lokesh, Share India technical lead Mahesh Kumar, doctor Mahalingam ఉన్నారు. ఈ కార్యక్రమంలో వైద్యశాల medical superintendent doctor Saubhagyavani, medical ఆఫీసర్లు డాక్టర్ రమ్యకృష్ణ, డాక్టర్ స్నేహశ్రీ, డాక్టర్ హరిణి పాల్గొన్నారు.